ఈరోజు మనం మరీ మిగల పండని ద్రాక్ష పళ్ళు టమాటోలు కలిపి పచ్చడి చేస్తున్నాము. ఇది చాలా చిరుతిండ్లతోటి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ దీనిలో కావాల్సినవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ మా స్నేహితురాలు డాక్టర్ శోభ కాలిఫోర్నియాలో వాళ్ళ బ్యాక్ యార్డ్ నుంచి గ్రేప్స్ కట్ చేసాము ఫ్రెష్గా. ఇక్కడ ఈ చెర్రీ టొమాటోస్ సగానికి కట్ చేస్తున్నాము. కట్ చేసినాక దీనికి ఈ ద్రాక్ష పళ్ళని కలుపుతున్నాము. కలిపాక దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసి పసుపు బాగా కలిపేస్తున్నాం. ఈ కలిపిన పండ్లని టొమాటోస్ని మైక్రోవేవ్లో ఒక 8 నిమిషాలు బాగా ఉడికించాలి. ఇది ఉడికిపోయాక చేత్తోటి బాగా నెరపాలి. నెరిపితే బాగా కలిసిపోతుంది. ఇప్పుడు దీనికి వేయించిన మెంతుల పొడి కలిపేసి మళ్ళా ఇంకొకసారి బాగా కలుపుతున్నాను. తర్వాత ఒక ప్యాన్లో నూనె తీసుకుని ఆ నూనె వేడయ్యాక ఆవాలు వేసి అవి చిటపట్లాడినప్పుడు ఎండుమిరపకాయ, మినప్పప్పు, కరివేపాకు వేసి కొద్దిగా అది లైట్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించండి. దీనిలో వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. దీనిలోకి ఇప్పుడు మనం మైక్రోవేవ్లో ఉడకపెట్టింది టొమాటో ద్రాక్ష పళ్ళ ఉడికింది వేసి దాంతోపాటు ఎండు మిరప పొడి కూడా వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కలిపి ఉడకనివ్వండి ఒక 2-3 నిమిషాలు. అంతే, ఈ కొద్దిగా తీపి, పులుపు, కారం ఉన్న పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సర్వింగ్ బౌల్స్లో వేసి మీరు ఎంజాయ్ చేయండి. ఇది పూరితో కానీ, అన్నంతో కానీ, రొట్టెలతో కానీ, దోశ, ఇడ్లీ, సమోసా, వడ వీటన్నిటితో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ చాలా ఈజీ కూడా చేయటం. మీరు కనుక ఈ వీడియోని ఎంజాయ్ చేసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, దీన్ని ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. I hope you are enjoying the cooking.